కొంతమంది అతి తెలివితో జనాల్లో నాకు ఇది తెలుసు, నాకు అది తెలుసు, నేను ఇది చేస్తాను, అది చేస్తాను, నాకు వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు, ఇది క్షణంలో చేస్తాను, అది క్షణంలో చేస్తాను అని చెప్పేసి ఎక్కువగా ప్రగల్భాలు పలుకుతారు. అవునా? అలాంటి వారి కోసమే ఈ కథ. ఒక కప్ప కొలనులో బికబిక బికబిక అని అరుస్తుంది. ఆ కప్ప అరుపులు ఎలా అంటే చాలా గట్టిగా అరుస్తుంది. దూరాన ఉన్న సింహానికి ఆ అరుపులు వినబడి ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటిది అని చెప్పేసి కొంచెం అటు ఇటు చూస్తూ నడుస్తుంది. అలా కొంచెం ముందుకు వెళ్ళి కొలను దగ్గర ఆగుతుంది. ఆ కొలను దగ్గర శబ్దం ఇంకా గట్టిగా వస్తుంది. అప్పుడు ఆ సింహం అటు ఇటు చూడగా కప్ప కనిపిస్తుంది. ఆ కప్ప చాలా గట్టిగా బిగ్గరగా అరుస్తుంది కదా. అప్పుడు ఆ కప్ప కూడా సింహాన్ని చూస్తుంది. అంత పెద్ద సింహాన్ని చూసిన తర్వాత కూడా కప్ప ఇంకా గట్టిగా బిగ్గరగా అరుస్తుంది. ఆ సింహం అటు ఇటు చూసి చూసి కాలుతో ఒక్క తొక్కు తొక్కుతుంది. అంతే, చిత్తడైతుంది కప్ప. అంత పెద్ద సింహాన్ని చూసినాక కూడా కప్ప తన అరుపులు ఆపకుండా బిగ్గరగా అరిచినందువల్ల ఆ సింహానికి కోపం వచ్చి ఒక్క తొక్కు తొక్కింది. అవునా? అలాగే కొంతమంది చాలా ప్రగల్భాలకు పోయి వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఇంకింత ఎక్కువ చేసి వాళ్ళ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అలా ఎక్కువగా గొప్పలు చెప్పుకునేటప్పుడు ఎప్పుడో అప్పుడు ఎక్కడో అక్కడ ఎవరి చేతిలోన ఈ కప్పలాగా చిత్తడవ్వాల్సిందే. అవునా? అందుకే ఎవరైనా సరే వారికి ఉన్నంతలో వారికి ఎంతైతే అవుతుందో అంతమందమే చేస్తూ వెళ్ళాలి. బాగా ప్రగల్భాలకి పోతే ఇలాగే కప్పలాగా చిత్తడైపోవాల్సి వస్తుంది. అవునా?